నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ రేషన్ బియ్యంతో ఇడ్లీ చూపించబోతున్నానండి. ఈ ఇడ్లీ స్పెషల్ ఏంటంటే దీంట్లో మెంతులు వాడము, వంట సోడా వాడము. అంతేకాదు ఈ ఇడ్లీ అన్నది మల్లె పువ్వులాగా తెల్లగా, దూదిలాగా మెత్తగా ఎలా రావాలో అన్నది ఈ వీడియోలో share చేసుకోబోతున్నానండి.
కాదండి, చిన్న చిన్న విషయాల మీద కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుందన్నమాట. ఇడ్లీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలాగో అన్నది ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నాను.
ఒక బౌల్ తీసుకొని దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి 5 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. అంతేకాదు రేషన్ బియ్యంలోని డస్ట్ అన్నది ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని ముందుగా నేను మంచినీళ్ళతో 3 సార్లు శుభ్రంగా కడుక్కున్నానమాట. ఇలా కడుక్కున్నా కూడా ఇంకా డస్ట్ ఉంటుందండి. కడుక్కోవటానికి రేషన్ బియ్యము ఎక్కువ టైం పడుతుంది. అలా పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్పును పాటించండి ఒక్కసారి. ఇలా 3 సార్లు కడుక్కున్న బియ్యంలోని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని బియ్యాన్ని కొంచెం ప్రెస్ చేస్తున్నట్లుగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న వెంటనే వాటర్ అన్నది తీయద్దు, నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. 5 నిమిషాలు అయిన తర్వాత ఈ బియ్యాన్ని 2-3 సార్లు మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని మినప్పప్పును తీసుకొని ఈ మినప్పప్పును కూడా 3-4 సార్లు మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని వీటిని కూడా ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. అంతేకాదండి, ఇలా మినపప్పు బియ్యాన్ని ఎక్కువసార్లు శుభ్రం చెయ్యటం వల్లనే ఇడ్లీలు అన్నవి మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా శుభ్రం చేసుకోవటం వల్లనే మనం రేషన్ బియ్యంతో పెట్టుకున్న ఇడ్లీలు అన్నవి చాలా తెల్లగా వస్తాయండి.
అంతేకాదండి, ఇడ్లీ పిండి ఇంకొక గంటలో మనం రుబ్బుతాము అనగా వేరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని 3/4 కప్పు అటుకులు తీసుకోవాలండి. ఇక్కడ అటుకులు అన్నవి ఎటువంటివైనా పర్వాలేదు. ఈ అటుకుల్ని మంచినీళ్ళతో శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని వీటిని కూడా ఒక గంట నానబెట్టుకోవాలి. ఒక గంట అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అటుకులు ఎంత బాగా నానయ్యో కదా. ఇక్కడ మినప్పప్పు బియ్యాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి, వీటిని కూడా చక్కగా నానాయి కదా. వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత గ్రైండర్ తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పును వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ మనం గారెల పిండికి ఎలాగైతే రుబ్బుకుంటామో అంత గట్టిగా రుబ్బుకోవాలండి. అలా రుబ్బుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి.
కొంచెం వాటర్ అన్నది తీసుకొని దానిలోకి మనం రుబ్బుకున్నటువంటి మినప్పిండి వేస్తే చూసారా, వాటర్లో నుంచి పైకి తేలుతుంది కదా. అంటే ఇక్కడ ఇడ్లీ పెట్టుకోవడానికి మినప్పిండి అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం మినపప్పు రుబ్బుకున్నటువంటి అదే గ్రైండర్లోనే మళ్ళీ బియ్యాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి అటుకులు కూడా వేసుకొని ఇవి నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీ రవ్వ ఎలా బరకగా ఉంటుందో అలా బరకగా వచ్చే అంతవరకు రుబ్బుకోవాలండి. అంతేకాదండి, ఇలా గ్రైండర్లో కాకుండా మీరు మిక్సీలో రుబ్బుకునేటట్టయితే మాత్రం ప్రాసెస్ అంతా ఇలాగే చేసుకోవాలి. కాకపోతే అక్కడ వాటర్ మాత్రం కొంచెం కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోండి. అలా చేసుకుంటే మాత్రమే ఇడ్లీలు అన్నవి చాలా మెత్తగా వస్తాయన్నమాట. ఇలాగ బరకగా రుబ్బుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన బియ్యము ఎంత బరకగా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత ఈ బియ్యపు రవ్వను కూడా మనం ముందుగా రుబ్బుకున్నటువంటి మినప్పిండిలోనే వేసుకొని రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
కలుపుకునేటప్పుడు ఇడ్లీ పిండిని చేత్తోనే క్లాక్ వైజ్లో కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల ఇడ్లీ అన్నది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ పిండిని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను చూపిస్తున్నాను చూడండి, మన ఇడ్లీ పిండి అన్నది ఎంత చక్కగా పొంగిందో కదా. ఇప్పుడు ఈ పిండిలోని నాకు ఇడ్లీ పెట్టుకోవడానికి ఎంత పిండి కావాలో అంత ఉంచుకొని మిగతాది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. మనం ఇడ్లీ పిండిలోని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మన ఇడ్లీ పిండికి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని మన ఇడ్లీ పిండి ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇలా వచ్చిన పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇడ్లీ ట్రే తీసుకొని దీనిలోకి కొంచెం నెయ్యి అన్నది అప్లై చేస్తున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసి ఇడ్లీ పెట్టడం వల్ల ప్లేట్కి అన్నది ఇడ్లీ పిండి అంటుకోదండి. అంతేకాదు ఇడ్లీ అన్నవి చాలా అంటే చాలా టేస్ట్గాను ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కాదండి, ఇలా ఇడ్లీ పిండిని మౌల్లో సెట్ చేసుకుంటున్నప్పుడే మరొక పక్కన పొయ్యి వెలిగించి ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని దీనిలోకి మనం ఇడ్లీ బాయిల్ చేసుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకున్నానండి. ఇలా బాయిల్ అయ్యే లోపల ఇక్కడ ఇడ్లీ మౌల్లోకి ఇడ్లీ పిండిని పెట్టుకోవటం అయ్యింది. ఇప్పుడు ఈ స్టాండ్ని ఇడ్లీ ట్రేలోనే ఇడ్లీ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చేతిని తాకితే ఇడ్లీ పిండి అన్నది అస్సలు అంటుకోవట్లేదు కదా, అంటే ఇక్కడ ఇడ్లీ అన్నది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఈ ఇడ్లీని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 2 నిమిషాలు
ఇడ్లీని సర్వ్ చేసుకోవటమేనండి. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇడ్లీ స్పూన్ని ఒకసారి నీళ్ళతో తడుపుకొని ఇడ్లీ తీసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ప్లేట్కి ఇడ్లీ పిండి అన్నది అంటుకోదన్నమాట.
ఇలా తీసుకున్నటువంటి ఇడ్లీని తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా ఉందో. అంతేనండి. ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద జాగ్రత్త వహిస్తూ ఇంట్లోనే రేషన్ బియ్యంతో ఇడ్లీని ట్రై చేసి ఒక్కసారి ఆ రెసిపీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.